జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 8వ శ్లోకము. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హి అకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత్ అకర్మణః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, శరీరములో ఉన్నంత కాలము పనులు చేయకుండా ఉండలేవు. పనులు చేయటం అనేటటువంటిది తప్పనిసరి. అట్లా పనులు చేయకపోతే జీవన యాత్రే సాగదు. అందుకని ఎట్లాగూ చేయాలి కనుక ఆ చేసే పని శాస్త్రాన్ని అతిక్రమించకుండా నువ్వు చేస్తే నీకు విధి విహితమైనటువంటి పనులు చేయవలసినటువంటి పద్ధతిలో కనుక నువ్వు చేస్తూ ఉంటే ఆ రకంగా ఆ కర్మాచరణ నీ మనస్సుని పరిశుద్ధం చేస్తుంది. దాని ద్వారా ఆత్మజ్ఞానము కలగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందుకని పనులు చేయటము మానకు, చేస్తూనే ఉండు. ఆ చేసేటటువంటి కర్మయోగి జ్ఞానయోగి కంటే కూడా గొప్పవాడే. అందుకని శరీరంలో ఉన్నంత కాలము పనులు చేస్తూ ఉండాల్సి వస్తుంది కనుక జ్ఞాననిష్ట కంటే కర్మనిష్టే చాలా గొప్పది అంటూ భగవానుడు కర్మయోగానికి ప్రాధాన్యతని ఇస్తూ నిష్కామకర్మ చేస్తూ ఉండమని మనందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత్ అకర్మణః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సగరుని రెండవ భార్య కేశిని, ఆమె కుమారుడు అసమంజసుడు, ఆ అసమంజసుని కుమారుడు అంశుమానుడు. అయితే అసమంజసుడు పూర్వజన్మలో మహాయోగి, కానీ దుష్టుల యొక్క సాంగత్యము వలన యోగభ్రష్టుడై ఈ జన్మలో సగరునికి కుమారుడుగా జన్మించాడు. జాతిస్మరః పురాసంగాత్ యోగి యోగాత్ విచాలితః ఆచరన్ గర్హితం లోకే జ్ఞాతీనాం కర్మ విప్రియం. ఆ అసమంజసుడికి పూర్వజన్మ స్మరణ ఉంది. తను యోగభ్రష్టుడను అయ్యాను అని గ్రహించి ఇప్పటికైనా ఈ లోకముతో సంగము దూరము చేసుకోవాలి అనేటటువంటి ప్రయత్నములో అందరూ ద్వేషించేటటువంటి పనులు చేయటం మొదలుపెట్టాడు ఆ అసమంజసుడు. ఆడుతూ ఉండేటటువంటి పిల్లలను సరయూ నదిలో పడవేస్తూ ఉండేవాడు. దానితో అందరూ రాజుగారికి చెప్పేసరికి సగరుడు కుమారుడు అని కూడా చూడకుండా అసమంజసుడిని రాజ్యము నుండి వెళ్ళగొట్టేశాడు. అప్పుడు ఆ అసమంజసుడు తన యోగ ప్రభావముతోని నదిలో తాను పడవేసినటువంటి వారినందరినీ మళ్ళీ తెచ్చి వారి తల్లిదండ్రులకు చూపేసరికి వారందరూ ఆశ్చర్యపడ్డారు. అసమంజసుడు ఈ రకంగా చెప్పాడు, మీ అందరి చేత నేను విడువబడడానికి ఈ రకంగా చేశాను అని చెప్పి ఇక తాను రాజ్యాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అయితే సగర చక్రవర్తి తన కుమారుడు అసమంజసుడు వెళ్ళిపోయినందుకు, అంటే తానే వదిలేసినందుకు పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. ఇక అసమంజసుని కుమారుడేమో అంశుమంతుడు. ఈ అంశుమంతుడు సగర మహారాజు యొక్క అశ్వమేధయాగపు అశ్వాన్ని, ఆ గుర్రాన్ని వెతకటం కోసమని బయలుదేరాడు. తన పినతండ్రులు త్రవ్వినటువంటి మార్గము గుండా పాతాళానికి వెళ్ళి అక్కడ ఒక పెద్ద భస్మరాశిని చూశాడు. ఆ భస్మరాశి వద్ద ఈ గుర్రం ఉంది. ఆ గుర్రాన్ని చూశాడు. అక్కడే అంశుమంతుడు తత్రాసీనం మునిం వీక్ష్య కపిలాఖ్యం అధోక్షజం, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి కపిల మహామునిని కూడా అంశుమంతుడు అక్కడ చూశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 8వ శ్లోకము. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోఖ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేదకర్మణః. నియతం కురు కర్మ త్వం కర్మ జ్యాయో హ్యకర్మణః. శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేదకర్మణః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.